ఆలయ ఆస్తులు, ఆచారాలు నాశనమైపోతున్నాయని త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గన్నవరం కేసరపల్లి లైలా గ్రీన్ మెడోస్ ప్రాంగణంలో ఇవాళ ఆదివారం హైందవ శంఖారావం సభ జరిగింది. ఈ సభలో విహెచ్పి జాతీయ ప్రతినిధులు, బీజేపీ నేతలు, మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామి మాట్లాడారు. ఆలయాలు బాగుంటేనే మనం బాగుంటామని చెప్పారు. మన ఆలయాలకు గతంలో 15 లక్షల ఎకరాలు ఉండేదని చెప్పారు. ఐసుగడ్డ మాదిరిగా కరుగుతూ 4.50 లక్షల ఎకరాలు మాత్రమే మిగిలాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆలయాలకు కావలసిన నిర్ణయాలు ఎవరు చేయాలని ప్రశ్నించారు.
हमारे देश की सारी समस्याओं का समाधान छत्रपति शिवाजी महाराज के चैतन्य का जागरण करने में है। उन्होंने हम लोगों को दिखा दिया कि किस दिशा में हम लोगों को काम करना चाहिए। छत्रपति शिवाजी महाराज की विशेषता ये रही, वीरता साधुतोपेता, वीरता साधुतोपेता, साधुता चातुरीयुता, चातुरी लोकमांगल्य चरितेस्मिन् विराजते। वे शूरवीर थे, लेकिन केवल शूरवीर नहीं थे, वे अत्यंत बड़े साधु सत्पुरुष थे। वे केवल साधु सत्पुरुष नहीं थे, उसके साथ साथ चतुर भी थे। लेकिन उनका चातुर्य जो था वो अपने स्वार्थ के लिए नहीं था, उनका चातुर्य विश्व के कल्याण के लिए था। विश्व का कल्याण हिंदू धर्म के उत्थान में छिपा हुआ है।
ఆఫీసుల్లో కూర్చునే అధికారులు చేయాలా అని నిలదీశారు. ఆలయాల్లో పూజ ఎంతసేపు చేయాలో ఆఫీసర్ చెప్పాలా, ధర్మాధికారి చెప్పాలా అని ప్రశ్నించారు. ఆలయాలను కట్టుకునే మనం వాటిని నడపలేమా అని అడిగారు. మా ఆలయాలను మేమే నిర్వహించుకుంటాం, అధికారులు అవసరం లేదు అని స్పష్టం చేశారు. ఆలయాల్లో కమిటీలన్నీ రాజకీయంతో నిండిపోతున్నాయని ఆరోపించారు. ఆలయ ఆస్తులు తిరిగి వాటికి వచ్చేలా చేయాలని కోరారు. ఆలయాల్లో జరిగే ఆరాధనలు, సాంప్రదాయాల్లో అధికారుల ప్రమేయం ఉండకూడదని షరతు విధించారు. దేవుడి వద్ద విఐపి దర్శనాలేంటి అని ప్రశ్నించారు. తిరుపతి వంటి ఆలయాల్లో డబ్బున్న వాళ్లకు విఐపి దర్శనాలు, డబ్బు లేని వారికి రోజుల తరబడి నిరీక్షణ అని ఆందోళన వ్యక్తం చేశారు. మన ఆలయాలను మన్ని రిపీట్ మన ఆలయాలను మళ్ళీ మన పవర్ఫుల్ సెంటర్లుగా మార్చుకోవాలని త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామి పేర్కొన్నారు. మనం నిర్మించుకున్న ఆలయాలపై ప్రభుత్వాల పెత్తనమేంటి అని శ్రీ భువనేశ్వరి పీఠాధిపతి కమలానంద భారతీ స్వామీజీ ప్రశ్నించారు. దేవాదాయ శాఖను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సినిమాలకు మాదిరి కౌంటర్లు, టికెట్లు పెట్టి ఆలయాల్లో దైవ దర్శనాన్ని అమ్ముకుంటున్నారని ఆరోపించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ దుర్మార్గమైనదని మండిపడ్డారు. మన రాష్ట్రంలోని దేవాలయాల బోర్డుల్లో హిందూ అనే పదాన్ని తీసేశారని ఆరోపించారు. హిందూ సమాజమంతా దేవాలయాలను ప్రశ్నించాలని అన్నారు. ప్రభుత్వమే దేవాలయాల భూములను కబ్జా చేసి ప్రభుత్వ కార్యాలయాలు, గోదాంలు నిర్మించిందని విమర్శించారు. దేవాలయంలో ఒక దేవుడుంటే 20 హుండీలు ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించారు. హుండీలు పెట్టి భక్తులను దోచుకుంటున్నారని ధ్వజమెత్తారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దేవాదాయ ధర్మాదాయ చట్టాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించాలని అన్నారు. దశావతారాల్లో 7 అవతారాల ఆలయాలు ఉన్నది మన రాష్ట్రంలోనే అని గుర్తు చేశారు. ఏపీని రాష్ట్ర ప్రభుత్వం దేవభూమిగా ప్రకటించాలని కోరారు. 7 అవతారాల ఆలయాలను కలుపుతూ కారిడార్ ఏర్పాటు చేయాలని కమలానంద భారతీ స్వామి డిమాండ్ చేశారు. హైందవ శంఖారావంలో విశ్వ హిందూ పరిషత్ డిక్లరేషన్ ప్రకటించింది. హిందూ దేవాలయాలకు పూర్తి స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ చట్ట సవరణ చేయాలని డిమాండ్ చేశారు. హిందూ ఆలయాల ఆస్తులు, వ్యవస్థలపై దాడులు సరికాదని చెప్పారు. అన్యాయంగా, చట్టవిరుద్ధంగా దాడులు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. వినాయక చవితి, దసరా వేడుకలకు ప్రభుత్వం నుంచి ఆర్థిక భారం, అక్రమ ఆంక్షలు తగవు అని చెప్పారు. హిందూ దేవదేవతల శోభాయాత్రల మార్గాలు, తేదీలు, విధానాలపై అక్రమ ఆంక్షలు తగవని అన్నారు. ఆలయాల్లో పూజ, ప్రసాద, కైంకర్య సేవలు అత్యంత భక్తి శ్రద్ధలతో, నాణ్యతతో నిర్వహించాలని తెలిపారు. హిందూ ఆలయాల్లో అన్యమత ఉద్యోగులను తక్షణం తొలగించాలని డిమాండ్ చేశారు. ట్రస్ట్ బోర్డుల్లో హిందూ ధర్మంపై భక్తి శ్రద్ధలు ఉంటే భక్తులను మాత్రమే సభ్యులుగా నియమించాలని కోరారు. రాజకీయేతర ధార్మిక వ్యక్తులను ట్రస్ట్ బోర్డుల్లో చోటు కల్పించరాదన్నారు. హిందూ దేవాలయాల ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలని అన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అన్యాక్రాంతమైన ఆస్తులను స్వాధీనం చేసుకొని ఆలయాలకు తిరిగి అప్పగించాలని కోరారు. ఆలయాల నిధులను ప్రభుత్వ కార్యక్రమాలకు దారి మళ్లించరాదని చెప్పారు. హైందవ శంఖారావంలో డిక్లరేషన్పై చినజీయర్ స్వామీజీ ప్రతిజ్ఞ చేయించారు.
दुकान और बाकी चीजें ये भी दान में दिए थे। अंग्रेज को लगा कि अगर हिंदू समाज की एकता को खंडित करना है।
तो हिंदू मंदिरों की फंक्शनैलिटी और सेंट्रलिटी इसको समाप्त करना होगा। तो ये मंदिर अपने पास में ले लिए, सरकार मंदिर चलाने का काम करने लगी। सरकार मस्जिद नहीं चलाती, गुरुद्वारे नहीं चलाती, जैन मंदिर और बौद्ध मंदिर नहीं चलाती, हिंदू मंदिर चलाती है, पैसे और ताकत के लिए चलाती है, भारत की परंपरा के विरोध में चलाती है। मैं केरल गया था, पद्मनाभ स्वामी के मंदिर के दर्शन किए और दर्शन करके जब मैं बाहर निकलने लगा तो मेरे गाइड ने कहा कि मंदिर में बाहर जाने के रास्ते पर ये जो स्थान बना है ये विशेष है। जब राजा यहां दर्शन करने आते थे तो दर्शन करने के बाद एग्जिट पर, बाहर जाने के द्वार पर बैठ करके और एक आदमी उनके पैरों से सारी धूल झाड़ करके साफ करके फिर बाहर जाने को कहता था। मुझे आश्चर्य हुआ। मैंने सोचा कि मंदिर में आते समय पैर साफ करना यह समझ में आता है, पर जाते समय क्यों? तो उसने मुझे बताया कि राजा इस बात के लिए निश्चिंत होना चाहते थे कि मंदिर से जाते समय मंदिर की धूली का एक कण भी उनके साथ न जा पाए। ये परंपरा थी, ये परंपरा उलट गई। आंध्र प्रदेश का जो Hindu religious and endowment act है।